అనేక మంది ప్రియమైన బిడ్డలారా, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను జరిగిస్తూ అనేక మందిని ప్రియమైన బిడ్డలారా లౌకిక సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టేటట్టుగా, శరీర సంబంధమైన కోరికలు తీర్చుకునేటట్టుగా ఏం చేస్తున్నారు? ప్రజలను, సంఘాన్ని ఏం చేస్తున్నారండి? తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. దీని వెనుక ఎవరు పనిచేస్తున్నారు? అపవాది. వీరిని బోధించే బోధ పరలోకం తీసుకుని వెళ్ళేది కాదు. వారు బోధించే బోధ అపోస్తుల బోధ కాదు. అపోస్తులు ఏం బోధించారండి? మారు మనసు గురించి, పాపము గురించి, మారు మనసు గురించి బోధించారు. పరలోకం గురించి బోధించారు. ఈ లోకాన్ని త్యజించమని బోధించారు. శరీర కోరికలు విసర్జించాలని బోధించారు. ఈ లోకంలో మనం క్రీస్తు కొరకు శ్రమ పడాలని బోధించారు. కానీ ఈ దినాల్లో ఈ బోధ అనేది లేదు. కానీ ఈ లోకంలో జీవించడానికి ఏం చేయాలి, ఏ రకంగా ఈ లోకంలో ప్రభు నమ్ముకొని ప్రభు ద్వారా మనం బతకగలం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా అన్న విషయాల గురించి బోధించేటువంటి బోధలు ఈ దిన అనేకం ఉన్నాయి. వీరిలో అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు కూడా జరుగుతున్నాయి. నిజంగా ఈ బోధ దేవుని నుంచి వస్తుందా, అపవాది యొక్క నోటి నుంచి వస్తుందా అని గ్రహించాలంటే నువ్వేం కావాలి తెలుసా? పరిపూర్ణంగా సత్యానికి ఏం కావాలి? నువ్వు ఏం చేయాలి? చెవి ఒగ్గాలి. సత్యానికి వెంబడించడానికి నీలో మనసు ఉండాలి.